Srikakulam జిల్లా ఆముదాల వలస మండలం బొడ్డేపల్లిలో ఇసుక ర్యాంపు వద్ద ఘర్షణ జరిగింది. ఇసుక ర్యాంపు పరిశీలనకు వెళ్లిన వైసీపీ ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ ఇసుక మాఫియాపై మండిపడ్డారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా టీడీపీ ఇసుక తరలిస్తోందని ఆయన ఆరోపించారు. దీంతో చింతాడ రవికుమార్ అనుచరులపై ఇసుక మాఫియా దాడికి దిగింది. గ్రామస్తులకు చింతాడ రవికుమార్కు మధ్య తోపులాట జరిగింది. దీంతో చింతాడ వెనుదిరిగారు.
అందరూ ఒక దగ్గర ఉన్నారు. అనవసరం మాటలు ఇసిరేయకండి.
మాటలు ఎవరికి? మిమ్మల్ని మేమేమనం, మాకు అవసరం లేదు.
అది అంటాను,
మిమ్మల్ని మేమేమనము.
టీడీపీ తాలూకా దాష్టీకానికి, టీడీపీ గోండాలు జరిపిస్తున్నటువంటి గోండాలు జరిపిస్తున్నటువంటి దాష్టీకానికి ఇది ఒక నిదర్శనం. ఈరోజు ఉచిత ఉచిత ఇసుక విధానం అని చెప్పేసి చెప్పేసి ఇలాగా ఒక నాయకులకి నాయకులకి అడ్డగోలుగా దోచిపెడుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని చూసి అందరూ సిగ్గుపడాలి. ఎందుకనంటే ఉచిత ఇసుక విధానం అని చెప్పేసి ఆ ర్యాంప్ దారికి అసలు అనుమతి లేని ర్యాంప్, అది అనుమతి లేని ర్యాంప్ దారికి మేము వెళ్తామని అని చెప్తే ఈరోజు ఆ గూండాలందరినీ పెట్టేసి అక్కడ ఆపించడం జరిగింది. దాని మీద మా మీద దాడులు చేయడానికి ఈరోజు వాళ్ళు రెడీ అయ్యి ఇక్కడికి పెద్ద ఎత్తున వాళ్ళు వచ్చేసి ఏంటంటే మా మేము ఓన్ చూడడానికి వెళ్తామన్నాం. మేము అసలు ఏ రకంగా జరుగుతుందని చెప్పేసి చూద్దాం. ఎందుకు ఇసుక ఉచిత ఇసుక విధానం ప్రకారం అస్సలు వాళ్ళు టెండర్లు పిలిచేసి టెండర్లు పిలిచి యాక్చువల్గా రీచెస్ అనేవి అలొకేట్ చేయాలి. టీడీపీ తాలూకా దాష్టీకానికి, టీడీపీ గోండాలు జరిపిస్తున్నటువంటి గోండాలు జరిపిస్తున్నటువంటి దాష్టీకానికి ఇది ఒక నిదర్శనం. ఈరోజు ఉచిత ఉచిత ఇసుక విధానం అని చెప్పేసి చెప్పేసి ఇలాగా ఒక నాయకులకి నాయకులకి అడ్డగోలుగా దోచిపెడుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని చూసి అందరూ సిగ్గుపడాలి. ఎందుకనంటే ఉచిత ఇసుక విధానం అని చెప్పేసి ఆ ర్యాంప్ దారికి అసలు అనుమతి లేని ర్యాంప్, అది అనుమతి లేని ర్యాంప్ దారికి మేము వెళ్తాం.